సర్వేపల్లి నియోజకవర్గం అనికేపల్లిలో ఉన్నాము. అనికేపల్లిలో కూడా ఏదైతే 4-5 రోజుల క్రితం కూడా వేసిన నాట్లన్నీ కూడా ఈ వర్షాన్ని కూడా పూర్తిగా మునిగిపోయింది. దాదాపు 2 నుంచి 3 వేల ఎకరాలు కూడా పూర్తిగా అనికేపల్లి, రామాపురం పరిసర ప్రాంతాలను కూడా నీట మునిగి తుఫాను ఎఫెక్ట్ కూడా భారీగా పూర్తి. అయితే ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా వెంటనే అధికారుల దృష్టి కూడా తీసుకుని ఇప్పుడు ఈరోజు చూస్తున్నాం. అయితే నీట మునిగిన పరిసర ప్రాంతాలను కూడా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా పరిశీలిస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాము లైవ్లో కూడా. అయితే చూసినట్టయితే మొత్తం టోటల్గా దాదాపు 2 నుంచి 2.5 ఎకరాలు దాకా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. చూస్తున్నా మొత్తం టోటల్గా దాదాపు 2 నుంచి 2 దాదాపు 3, 3 2 4-5 రోజుల క్రితమే వేసిన ఈ పైరు కూడా మొత్తం పూర్తిగా నీట మునిగిన పరిస్థితి కూడా ఉంది కూడా. అయితే ఇప్పుడు అయితే ఇక్కడ రైతులతో మాట్లాడుతున్న ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వెంటనే అధికారులతో పిలిచి కూడా ఇక్కడ దీనికి సంబంధించి కూడా అధికారులతో మాట్లాడి ఇక్కడ స్థానిక రైతులతో కూడా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రైతులతో కలిసి ఏంటి అసలు ఏం జరిగిందని కూడా రైతులతో కూడా మాట్లాడుతున్న పరిస్థితి కూడా మనం లైవ్లో కూడా చూస్తున్నాం.
ఇది రామాపురం, అది
నా
ఇది అనికేపల్లికి పోతుంది. మొన్న మనం పెట్టిన అది కూడా
చూస్తున్నాం టోటల్గా అనికేపల్లి, రామాపురము ఈ పరిసర ప్రాంతాలు కూడా రాత్రి కురిసిన తుఫాన్ కారణంగా రాత్రి కురిసిన వర్షానికి పూర్తిగా దాదాపు 4-5 రోజుల నాడు క్రితమే ఈ నాట్లు వేశారు, వరి నాట్లు వేశారు. నాట్లు వేసిన మొత్తం కూడా టోటల్గా ఇక్కడ చూసినట్టయితే మనం ఈ పొలాలు కూడా చెరువులుగా తలపిస్తున్నాయి. అయితే ఈ నీళ్లు కానీ ఇలాగే ఉంటే వేసిన నారులు కూడా పాసిపోయే అవకాశం ఉంది కాబట్టి అయితే ఈ రాత్రికి కూడా మళ్ళీ వర్షం కానీ కురవకపోతే ఈ నాట్లకైతే ఇబ్బంది లేదు. అయితే మళ్ళీ ఈ రోజు నైట్ కానీ వర్షం కానీ కురిస్తే మళ్ళీ ఈ నాట్లు కూడా ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంది. అయితే ఇప్పుడు దాకా ఎంతో కష్టపడి రైతులందరూ కూడా నాట్లు వేసుకున్న పరిస్థితి కూడా 4 రోజులు నాటు వేసిన నాట్లు కూడా పూర్తిగా ఈ 3 గ్రామాల్లో పూర్తిగా గ్రామాల్లో అన్నీ కూడా నీట మునిగి వరి నాట్లన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి కూడా ఉంది. అయితే మనం చూసినట్టే తోటల్లో కూడా చెరువులుగా తోటలు చెరువులుగా తలపిస్తున్న పరిస్థితి కూడా మనం లైవ్లో కూడా చూస్తున్నాము.
పెద్దనా ఒకరు చూస్తున్నాము. అయితే ఏదైతే రాత్రి కురిసిన వర్షానికి కూడా అనికాపల్లి, రామాపురం పరిసర ప్రాంతాలు కూడా పంటలు మునిగిపోయిన పరిస్థితి. అయితే గ్రామాల్లో కూడా చూసినట్టయితే రోడ్లు, ఇళ్లలో కూడా చెరువులుగా తలపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ వెంటనే ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అయితే రైతులతో ఇప్పుడే అంతా మాట్లాడి అసలుకి ఏంది అసలు అయితే వెంటనే అధికారులతో కూడా మాట్లాడిన పరిస్థితి కూడా ఇక్కడ ఉంది కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే చూసినట్టయితే ఈ ఊర్లు ప్లస్ తోటలన్నీ కూడా చెరువులుగా తలపిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే రైతులతో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు రైతులతో మాట్లాడుతున్నారు.
భయపడతారు. తిరుగుతానమ్మా. రామ్మా. అయిపోయింది అయిపోయింది.
చూస్తున్నాం ఇక్కడ ఆ తోటల పక్కన ఇల్లు ఉంది. ఇంట్లో కూడా ఇల్లు, ఆ గుడి మొత్తం కూడా గుడిలో మొత్తం కూడా నీరు చేరిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ చెంచమ్మ తల్లి దేవస్థానం ఇది అనికాపల్లిలో ఈ దేవస్థానంలో కూడా పూర్తిగా లోపలికి నీరు వచ్చిన పరిస్థితి. అయితే మనం ఇంకో చూసినట్టయితే మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది ఇది చెరువు కాదండి, ఇది చెరువు కాదు, ఇది పొలాలు. అయితే 4-5 రోజుల క్రితమే వరి పంటలు, వరి నారు వేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే 4-5 రోజుల నాడు నాట్లు వేసిన పరిస్థితి అయితే ఇది మనకి ఈ పంట, ఈ పొలాలు కూడా చెరువుగా తలపిస్తున్నాయి. అనికేపల్లి, రామాపురం ఈ పల్లి పరిసర ప్రాంతాల్లో రాత్రి పడిన వర్షానికి తీవ్రంగా రైతులు కూడా పూర్తిగా బాగా నష్టపోయిన పరిస్థితి కూడా ఉంది. అయితే వెంటనే ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి రైతులతో మాట్లాడి అయితే అధికారులు కూడా పలు సూచనలు కూడా చేస్తున్న పరిస్థితి కూడా మనకు ఉంది. అయితే ఇది మొదటి టోల్గా చూస్తున్న కనుచూపు మేర మనం చూస్తున్నదంతా ఇది చెరువు కాదు, ఇది అనికేపల్లి పంట పొలాలు. ఇవి ఈ పంట పొలాలు కూడా చెరువులుగా మారిన పరిస్థితి కూడా మనకి అనికేపల్లిలో ఉందని చెప్పుకోవచ్చు. NLR live news, Anikepalli, Ramapuram నుంచి నెల్లూరు.